నమస్కారం. Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో Health రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటాం. మరి ఇవాళ మన స్పాండిలైటిస్ తర్వాత ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాం. ఇవన్నీ ఎందుకు వస్తాయి, దీని కారణాలు ఏంటి, దీని నివారణ ఏంటి, ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మరి డాక్టర్ గారు. మరి ఆయన అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ శ్రీనాథ్ గారు హోమియోపతి స్పెషలిస్ట్. మరి ఈ అంశాల్లో ఆయన యొక్క అంటే ఈ ఒక్క స్పాండిలైటిస్ కానీ ఆర్థరైటిస్ కానీ రావడానికి కారణాలు ఏంటి, దాని నివారణ ఏంటి, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్కారం అండి. Thank you అండి.
సో ఈ ఆర్థరైటిస్, స్పాండిలైటిస్ అన్నది చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. అంటే ఈ రెండింటికి రావడానికి కారణం ఏంటి? ఫస్ట్ మనం స్పాండిలైటిస్ నుంచి మొదలు పెడదామా?
తప్పకుండా అండి, తప్పకుండా.
ఎస్
సో స్పాండిలైటిస్ తాలూకు లక్షణాన్ని మనం ముందుగా చూసినప్పుడు వెన్నుపూసలో మొత్తంగా ఉండేటువంటి ఎముకల సంఖ్య 33. ఎప్పుడైతే ఈ ఎముకల మధ్యన ఉండేటువంటి డిస్క్ అని ఒక మెత్తటి పదార్థం ఉంటుంది.
yes
ఇది మన శరీరానికి లూబ్రికేషన్ లాగా పనిచేస్తుంది. అంటే కుదుపులకు లోనైనప్పుడు, బరువులు లిఫ్ట్ చేసినప్పుడు ఈ డిస్క్ పైన భారం, ఈ డిస్క్ ఉండడం మూలంగా ఎముకల పైన భారం పడకుండా కాపాడుతుంది.
okay
అయితే ఈ డిస్క్ అనేది కొంచెం మెత్తబడినా, అరుగుదలకు లోనైనా, సహజంగా అరుగుదలకు లోనైనా కూడా ఎముకల పైన భారం పడుతుంది. ఏది? వెన్నుపూస ఎముకల పైన భారం పడుతుంది. తద్వారా అది బాగా ఒత్తిడికి లోనవడం మూలంగా పక్కనుండేటువంటి నరాల పైన కూడా ఎక్కువగా ఇంపాక్ట్ పడుతుంది. సో నరం కూడా డ్యామేజ్ అయ్యేటువంటి ప్రమాదం కనపడుతుంది. అది ఎలా మనము తెలుసుకోగలుగుతామంటే, ఉదాహరణకు ఇప్పుడు మనకు మెడ భాగం ఉంది. మెడ వెనక మనం చేయి పెట్టి చూస్తే, వేలు పెట్టి చూస్తే ఒక చిన్న ఎముక ఉబ్బెత్తుగా కనపడుతుంది.
yes
ఇది మెడ ఎముక సంఖ్య 8, C8 అని అంటాము. సో ఈ ఎముక పైన పై భాగంలో ఉండేటువంటి డిస్క్ కొంచెం స్థానభ్రంశం చెందిన, డిస్క్ కొంచెం పక్కకు జరిగి నరం మీద ఒత్తిడి కలిగినా మనకు మెడ నొప్పితో పాటుగా మెడ, భుజము, మోచేతులు, మణికట్టు, చివరికి ఈ వేళ్ల వరకు తిమ్మిళ్ళు రావడం కనబడుతుంది. ఈ తిమ్మిర్లు అనేవి తీవ్రంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎటుపక్క నరం ఒత్తిడికి గురైందో అటుపక్క ఈ రేడియేటింగ్ పెయిన్ కనపడుతూ ఉంటుందండి.
yes
ఇది స్పాండలైటిస్ తాలూకు సంకేతంగా మనం భావించవచ్చు.
ఓకే
దీన్ని మెడికల్ భాషలో పదంగా మనం చెప్పాలనుకుంటే సర్వైకల్ రాడిక్యులోపతి అంటాము. అంటే ఆ నరం గుండా ఈ తిమ్మిరిలాగా రావడము, కొందరికి సూదులతో గుచ్చినట్టుగా పెయిన్ అనిపించడము, కొందరికి మంటలాగా అనిపించడము, కొందరికి కరెంట్ షాక్ కొట్టినట్టుగా అనిపించడము, ఇలాంటి లక్షణాలతో ఈ పెయిన్ అంతా రేడియేట్ అవుతుంది.
okay
ఇంకా ముఖ్యంగా రాత్రి సమయంలో డాక్టర్ గారు ఇటు పక్క తిరిగి పడుకున్నప్పుడు చెయ్యి తలపైన తల కిందుగా పెట్టుకున్నప్పుడు విపరీతంగా తిమ్మిర్లు వస్తున్నాయండి, పెట్టుకోలేకపోతున్నాను, నొప్పి ఉంది అనేటువంటి కంప్లైంట్తో బాధపడుతూ ఉంటారు.
yes
ఇది స్పాండిలైటిస్ తాలూకు లక్షణంగా మనం చెప్పుకోవచ్చండి. అయితే దీన్ని అశ్రద్ధ చేసినట్లే ఇది సర్జికల్ కండిషన్కి కూడా దారితీసేటువంటి ప్రమాదం ఉంటుంది.
okay
కాబట్టి ఈ సమస్య 15 రోజులకు మించి ఉన్నట్లయితే దాన్ని దీర్ఘకాలిక సమస్యగా మనం చెప్పుకోవచ్చు. 15 రోజుల కంటే తక్కువ వ్యవధి ఉన్నట్లయితే దాన్ని అక్యూట్ కండిషన్ అంటాము.
ఓకే.
అది డ్యూరేషన్ పెరుగుతున్న కొద్దీ అది క్రానిక్ కండిషన్ అనేటువంటి పదంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ లక్షణం ఉన్నటువంటి, అంటే ఈ స్పాండలైటిస్ ఉన్నటువంటి వ్యక్తులకు కళ్ళు తిరగడము, నీరసంగా ఉండడము, వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించడము, Sensation ఉంటుంది.
Okay.
దీన్ని Nausea అంటామండి.
Okay.
సో అలా వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, ఒక్కోసారి కళ్ళు ఉన్నట్టుండి మసగ్గా కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఎదురుగా ఉన్నాం, మాట్లాడుతున్నాం, సడన్గా ఒక 2 సెకండ్లు 4 సెకండ్లు అసలు ఏమీ కనిపించదు, కంప్లీట్గా మసగ్గా లాగా అనిపిస్తుంది, డల్గా అయిపోతుంది.
Yes.
మళ్ళీ 4 సెకండ్లకు నార్మల్గా అయిపోతుంది. ఇలాంటి లక్షణాలు ఈ స్పాండలైటిస్ అనేటువంటి కండిషన్లో ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మెడ పూసలో అంటే వెన్నుపూసలు ఉండేటువంటి ఎముకల మధ్య ఉండే డిస్క్ స్థానభ్రంశం చెందడము, అరుగుదలకు సంకేతంగా ఈ లక్షణాలన్నీ కనపడతాయి. అయితే ఇది యుక్త వయసు దాటిన తర్వాత, అంటే సుమారుగా 24-25 సంవత్సరాలు దాటిన తర్వాత వ్యక్తుల్లోనే చాలా అధికంగా కనపడుతుంది. చిన్న వయసు పిల్లల్లో అంటే సుమారుగా 15 లోపు పిల్లల్లో మాత్రం ఈ స్పాండలైటిస్ తాలూకు లక్షణాలు కనపడవు.
Okay.
అలాగే దీనికి కొన్ని ఇతరత్ర కారణాలు కూడా ఉన్నాయండి. ఉదాహరణకు బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు, అంటే ఉండాల్సిన బరువు కంటే ఓ 10 కిలోలు ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులకు, అలాగే బరువు పనులు చేసేటువంటి వ్యక్తులకు, అంటే కొన్ని సందర్భాల్లో వెయిట్ లిఫ్టింగ్ అనొచ్చు, లేదా ఎక్కువ బరువును తలపై భాగంలో పెట్టుకోవడం లాంటిది కావచ్చు, నడక ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులకు, అలాగే లాంగ్ జర్నీస్ అధికంగా చేసేటువంటి వ్యక్తులకు. ఇక్కడ ఏమవుతుంది, గుంతలు, స్పీడ్ బ్రేకర్ల పైన కుదుపులకు లోనవుతూ ఉంటుంది శరీరం.
Okay.
తద్వారా కూడా ఈ స్పాండలైటిస్ తాలూకు లక్షణం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే చాలామంది స్పోర్ట్స్లో వాటిలో కూడా మరి ఇలాంటి ఇష్యూస్ వస్తాయి.
అవునండి, అవునండి,
అంటే వేరే ప్రొఫెషనల్ వైజ్ చూస్తే కనుక టీచర్స్ వాళ్ళు ఎక్కువ, ఎందుకంటే నించుని మాట్లాడుతూ ఉంటారు, ట్రైనర్స్ వాళ్ళు నించుని మాట్లాడుతూ ఉంటారు.
టీచర్స్లో కూడా. అవునండి, అవును,
తర్వాత ఎస్పెషల్లీ టైలరింగ్ చేసేవాళ్ళు ఆ మెషిన్ మీద ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు.
చేసేవాళ్ళు. అదే పనిముట్లతో పనిచేసే వాళ్ళు ఎక్కువ నిలబడి బార్బర్ షాప్ వాళ్ళు కావచ్చు, ఇలాంటి వ్యక్తుల్లో కూడా ఈ నొప్పి అనేది మనకు కనపడుతూ ఉంటుంది.
Yes yes.
అయితే ఇక్కడ చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే పెయిన్ కిల్లర్ మాత్ర వేసుకొని రిలీఫ్ ఉంది కదా అని చలో నడిపేస్తూ ముందుకెళ్ళిపోతుంటారు.
Yes.
అలా ఆ మాత్ర ఎక్కువ కాలం వాడడం, ఎక్కువ కాలం అంటే నెలకు మించి వాడొద్దండి పెయిన్ కిల్లర్ మాత్రలు ఏవి కూడా.
Okay.
నెలకు మించి వాడినట్లు ఏమవుతుంది, అది అలవాటు పడిపోతుంది శరీరానికి. రెండోది దుష్ప్రభావాలు స్టార్ట్ అవుతాయి. లివర్ పైన కానివ్వండి, కిడ్నీ పైన కానివ్వండి, దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కనపడడం స్టార్ట్ అవుతుంది. తద్వారా ఇతర ఆర్గన్స్ కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. అంటే Liver damage అవ్వడానికి, కిడ్నీ డ్యామేజ్ అయ్యేందుకు కూడా అవకాశాలు కనబడుతుంటాయి. కాబట్టి ఈ కండిషన్కి పెయిన్ కిల్లర్ మాత్రలు సాధ్యమైనంత వరకు వాడొద్దండి. వారము 10 రోజులు, 15 రోజులు, అంతకు మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి పెయిన్ కిల్లర్ మాత్రలు వాడొద్దు. కాకపోతే బలం అంటే నరానికి బలోపేతంగా ఉండేటువంటి లైక్ న్యూరోబియన్ లాంటి మాత్రలు, అంటే బి కాంప్లెక్స్ మాత్రలు లాంటివి అనుకోవచ్చు.
Okay.
అవి కొంతమేర ఓ 10-15 రోజుల మేర సపోర్టివ్గా వాడుకోవచ్చు, దానివల్ల ఎటువంటి నష్టము లేదు.
ఓకే.
అంటే చాలామంది స్టెరాయిడ్స్ ఒకటి ఎక్కువ వాడుతూ ఉంటారు. అంటే పెయిన్ కిల్లర్ అయితే ఎలాగే అన్నారు, స్టెరాయిడ్స్ అనేది నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది.
అవునండి,
అది స్టెరాయిడ్స్ వాడడం మూలంగా అంటే టెంపరీ రిలీఫ్ అయితే వస్తుంది, కానీ దాని తర్వాత మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ అండి,
ఈవెన్ అది స్టెరాయిడ్స్ వాడడం ఎక్కువ వాడడం ద్వారా Cancer కూడా అవుతుందని నేను విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అవునండి. సరే, ఇప్పుడు ముందుగా ఆ నొప్పి నివారణకు మందులు పెయిన్ కిల్లర్ మాత్రలు అంటాము, దాన్ని అనల్జెసిక్స్ అంటాము.
Yes.
సో అనల్జెసిక్ ఏం చేస్తుంది, ఆ భాగంలో మొద్దు బారినట్టుగా చేస్తుంది ఆ మాత్ర.
Yes.
So మొద్దు బారినట్టుగా అక్కడ చేయడం మూలంగా మనకు నొప్పి తెలియదు. ఆ మాత్ర ప్రభావం ఎంతసేపు ఉంటుంది, ఒక 6 గంటలో 10 గంటలో ఉంటుంది. ఆ గంటల డ్యూరేషన్ అయిపోగానే మళ్ళీ యథావిధి అయిపోతుంది నొప్పి. ఇలాంటి కండిషన్లో అంటే మాత్ర మానేయగానే, అంటే మాత్ర యొక్క ప్రభావం అయిపోగానే నొప్పి తిరగబెడుతుందంటేనే డాక్టర్ గారు స్టెరాయిడ్ అంటారు.
ఓకే.
అయితే స్టెరాయిడ్ మాత్ర డాక్టర్ గారు ఇచ్చినప్పుడు కూడా దానిపైన అదుపులో, దానిపైన అవగాహన ఉన్నటువంటి డాక్టర్ గారే రాస్తారు. అత్యంత అరుదుగా దాని యొక్క దుష్ప్రభావాలు కనపడతాయండి. అత్యంత అరుదుగా అంటే ఏ 100లో ఒకరికి ఇద్దరికి తప్పించి మ్యాక్సిమం 90% మందికి ఏమి కూడా ప్రమాదం చూయించవు. కాకపోతే మనకు హోమియోపతి లాంటి మంచి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు ఉన్నప్పుడు అంతవరకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు.
Yes.
కొందరు ఏంటంటే ఏళ్ల తరబడి కూడా వాటికి మాత్రలు వాడుతూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆ స్పాండిలైటిస్ ఉన్న పర్సన్కి బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది అనుకుందాం. ఈ మాత్రలతో పాటుగా ఇది కూడా వాడాల్సి వస్తుంది. సో ఎన్ని మాత్రలను వాడతారు అతను?
Yes.
కాబట్టి అలాంటి కండిషన్లో ఇలా 1-2 మాత్రలు తగ్గించుకునేందుకు మనకు హోమియోపతి మందులు చాలా చక్కగా హెల్ప్ అవుతాయి. తద్వారా ఏ మాత్ర అవసరమో శరీరానికి అంత మేరనే కంటిన్యూ చేయడము, మిగతాది అవసరం లేకుండా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో ఈ రకంగా మనం సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవచ్చు. అండ్ ఈ కండిషన్ కాంప్లికేట్ కాకుండా కాపాడుకోవచ్చు.
Yes.
Complicate అంటే ఏంటంటే అండి, ఇది ముదిరినప్పుడు మనకి ఇంకా ఈ నెక్ మూమెంట్ అనేది అవ్వదు. మనకి ఇంతే స్టిఫ్గానే ఉంటాం, ఈ మూమెంట్ కూడా చేయలేం, ఈ కదలిక కూడా రాదు మనకు.
Okay. Okay.
ఈ కదలిక కొంచెం చేసామా విపరీతమైనటువంటి నొప్పి మెడ నుండి కిందికి వెన్నుపూస వరకు, అంటే సీట్ భాగం వరకు పెయిన్ రేడియేట్ అవుతూ వస్తుంటుంది.
Correct.
సో అలా తీవ్రమయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇదంత ముదరకుండా, అంటే కాంప్లికేట్ అనమాట. అప్పుడు మనము డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమంటారు, అమ్మా మందులకు రెస్పాండ్ అవ్వట్లేదు, సర్జరీ చేయించాల్సిన అవసరం ఉంది అంటారు.
Yes.
So surgery వల్ల లాభం ఏంది, కేవలం నొప్పి నుండి ఉపశమనం వస్తుంది అంతే. సర్జరీ అయిందనుకోండి ఖచ్చితంగా ఈ మూమెంట్ అసలు రాదు, ఇంకా ఈ కదలిక ఎప్పటికీ రాదు. ఎవరైనా పిలిచినా ఇంతే తిరగాలి, ఈ రకంగానే తిరగాలి తప్పించి ఈ Moment అస్సలు రాదు.
Okay.
అంటే సర్జరీ వల్ల ఏంటి లాస్ట్ స్టెప్ అది. సో ఇక ఏ మందులు పని చేయట్లేదు అన్నప్పుడు చివరి స్టెప్గా అది భావించవచ్చు తప్పించి దీనికి సర్జరీ అనేది ఎటువంటి పరిస్థితుల్లో ఆప్షన్ కాదండి. 90% కేసెస్కి హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి. అయితే అవగాహన లేమి, అందుబాటులో హోమియోపతి మందులకు సంబంధించి డాక్టర్ గారు లేకపోవడం వల్ల ఇతర మందులకు వెళ్తారు. కానీ హోమియోలో వాడితే ఏ దుష్ప్రభావం లేకుండా సంపూర్ణంగా దీన్ని తగ్గించవచ్చండి.
ఓకే. చాలామంది ఇది గూడు అంటూ ఉంటారు కదా, ఇది స్పాండిలైటిస్ అంటే ఆ గూడు లాగినా లేకపోతే అది వేరే సమస్య అంటారా?
అవునండి, అది కొంచెం దానికి కింది భాగంలో వరకు వస్తుంది, కొంచెం కింది భాగం అంటే ఛాతీ వెనక భాగం వరకు కూడా ఈ సమస్య రేడియేట్ అయినప్పుడు ఆ కండిషన్గా మనం చెప్తామండి.
కింద భాగంలో వస్తుందా? ఓకే. ఓకే.
కానీ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే మాత్రం మెడ వరకు మాత్రమే పరిమితమే చెప్పుకోవచ్చండి, ఆ రకంగా ఉంటుంది.
మెడ వరకునే తీసుకోవాలి. అచ్చా.
సో ఇదే కండిషను నడుం భాగానికి వచ్చినట్లయితే లంబార్ స్పాండిలైటిస్ అంటాము.
ఓకే.
ఇక్కడేంటి, నడుము నొప్పి ఉందండి డాక్టర్ గారు, కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, ఒక్క 10 నిమిషాలు డ్రైవింగ్ చేసినా నా వల్ల అవ్వట్లేదండి, తీవ్రంగా నడుము నొప్పి ఉందండి, ఇంట్లో పని రోజువారీ పనుల్లో ఒక బకెట్ వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అండి, ఇంట్లో ఒక సిలిండర్ సడన్గా లిఫ్ట్ చేయాలంటే ఇబ్బంది అవుతుందండి, ఒక 5 కిలోల బరువు కూడా కూరగాయలు వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళిన సంచి కూడా పట్టుకోవాలంటే పెయిన్ వస్తుందండి డాక్టర్ గారు, ఇది ఇక్కడ నుంచి రేడియేట్ అవుతుంది, నడుము వరకు రేడియేట్ అవుతుందండి అంటారు కొందరు.
ఎస్. ఓకే.
ఇలా నడుము వరకు వచ్చేటువంటి పెయిన్ని లంబార్ స్పాండిలైటిస్ అనేటువంటి కండిషన్గా మనం చెప్పుకుంటాం. అంటే ఇక్కడ ఏమవుతుంది, సేమ్ మెడ భాగంలో వచ్చినటువంటి లక్షణమే నడుం భాగంలో కనపడుతుంది.
ఎస్.
ఆ విధంగా నడుము నొప్పి తీవ్రంగా ఉన్నప్పుడు అది నడుము నుండి పాదం వరకు కూడా రేడియేట్ అవుతూ వస్తుంది పెయిన్ అనేది. అంటే నడుము నొప్పి, పిక్కలు, పాదం చిటికెన వేలు వరకు కూడా లాగుతున్నట్టుగా వస్తుంది.
ఎస్.
అంటే మన శరీరంలో అత్యంత పెద్ద ఎముక తొడ ఎముక, అలాగే అత్యంత పెద్ద నరము శాటిక్ నర్వ్ అంటామండి. ఈ నరము నడుము నుండి పాదం వరకు ఉంటుంది. అంటే నడుము నుండి పాదం వరకు ఎడం పక్క, నడుము నుంచి పాదం వరకు కుడి పక్క, ఇలా రెండు భాగాలుగా ఈ నరం అనేది డివైడ్ అయి ఉంటుంది.
ఓకే.
ఈ నరం మీద ఒత్తిడి పడడం మూలంగా కాలు నేల మీద పెట్టేందుకు ఇబ్బంది. కాలు నేల మీద పెడితే విపరీతంగా తిమ్మిర్లు, మంటలు, నొప్పి వస్తుంది. అలాగే కూర్చోలేరు, నిలబడలేరు, అలానే పడుకోవడం కూడా కష్టమే, ఏ పని చేయలేము.
ఎస్.
ఈవెన్ రోజువారీ యూరిన్ మోషన్కి వెళ్ళడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది ఈ శాటికా పెయిన్లో అలా ఉంటుంది.
ఓకే.
సో ఆ లక్షణానికి కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ అక్కర్లేదండి. హోమియోపతి మందులు ఈ కండిషన్కి వాడుకున్నట్లయితే చాలా చక్కగా తగ్గుతుంది. భవిష్యత్తులో ఈ సమస్య మళ్ళీ తిరగబెట్టకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఇవండి మెడ అలాగే నడుం భాగంలో ఏర్పడేటువంటి స్పాండలైటిస్ తాలూకు లక్షణాలు.
ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్ అండి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే. నా పేరు స్వర్ణలత, పెదవడ్లపూడి నుంచి అండి.
చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంటో అడగండి.
లాస్ట్ టైము శ్రీనాథ్ గారితో మాట్లాడేటప్పుడు సిగ్నల్ ఇంటరప్షన్ వచ్చి ఆగిపోయిందండి.
అయ్యో, ఇప్పుడు అవకాశం ఉంది, మళ్ళీ అడగండి.
నాకు 2019లో మామూలుగా తొంటి నొప్పి వచ్చిందండి.
ఓకే.
అప్పుడు ఆ మందులు వాడాను, అది ఆర్థరైటిస్ అన్నారు. ఎడం వైపున వచ్చిందండి. మళ్ళా 2021లో ఈ లెఫ్ట్ లెగ్కి సయాటికా వచ్చింది. అది 3 మంత్స్ తర్వాత జరిగింది. అదేమో మళ్ళా సయాటికా అని రియాక్టివ్ ఆర్థరైటిస్ అని చెప్పారు. అప్పుడే ఎంఆర్ఐ లంబార్ ఇది ఎంఆర్ఐ స్కాన్ కూడా తీసారులేండి. ఆ L4 L5లోనే స్పాండిలైసిస్ అని చెప్పారు.
మళ్ళా అది 2-3 నెలలు అట్టా రెస్ట్ తీసుకున్న తర్వాత తగ్గింది. మళ్ళా 2023 నవంబర్లో మళ్ళీ రైట్ లెగ్కి వచ్చింది ఆ సయాటికా పెయిన్ లాగా. అది ఎక్కువ లేదు కానీ ఇప్పుడు ఎడమ వైపున ఎక్కువగా ఉంటుంది నాకు. మామూలుగా ఈ తొంటి నొప్పి కూడా ఎక్కువైంది.
వయసు ఎంతమ్మా మీది?
ఉదయం చాలా తీవ్రంగా ఉంటుంది.
తప్పకుండా. మీ వయసు ఎంతమ్మా?
నా వయసు 77 సంవత్సరాలండి. నేను లోగడ కూడా మీకు ఫోన్ చేసి మీ దీనికి ఫోన్ చేస్తే మీరు ఎత్తలేదులేండి, మీ వాళ్ళు ఎత్తితే చెప్పాను మీరు మందులు ఏమన్నా పంపిస్తే కూడా నేను తీసుకోగలుగుతానని.
77. తప్పకుండా తప్పకుండా అమ్మా. సరే,
ఏదన్నా నాకు హోమియోపతి మందులు పంపించే అవకాశం ఉంటే పంపించండి.
అలాగేనమ్మా. ఇంకా బీపీ, షుగర్ ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా?
బీపీ ఉందండి, బీపీకి వేసుకుంటా, షుగర్ లేదు. నాకు 2010లో ఇది స్టంట్ వేశారు. దాని గురించి నేను జాగ్రత్తగానే ఉంటానులేండి. Millets అవి తింటాను నేను, మామూలుగా ఏమి ఆహారం అది ఎక్కువ తీసుకోను.
రైట్ అమ్మా, దాని గురించి చెప్తాను వినండి. అంటే మీకే కాకుండా చాలామంది వ్యూవర్స్ కూడా ఉపయోగపడే విధంగా ఉండేటువంటి లక్షణం అండి ఇది. స్పాండలైటిస్ వచ్చింది, కొన్నాళ్ళు గడిచిన తర్వాత రియాక్టివ్ ఆర్థరైటిస్ వచ్చింది, తర్వాత సివియర్ ఆర్థరైటిస్ అన్నారు, ఆ తర్వాత అది సయాటికా అని. మనం పేర్లు, రకరకాల పేర్లు, రకరకాల పదాలు వాడుతున్నప్పటికీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే కీళ్లవాతం తాలూకు లక్షణాలు కనబడుతున్నాయి.
Yes.
So ఆ కీళ్లవాతం తాలూకు లక్షణాలు కనబడ్డప్పుడు ఒక్కోసారి అది ఇంకోలాగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఒక మాట అనుకున్నాం, అంటే కాల్స్ తీసుకోకముందు మనం ఒక మాట అనుకున్నాం, స్పాండలైటిసే మెడ భాగంలో వచ్చినట్లయితే సర్వైకల్ స్పాండలైటిస్ అని, అదే లక్షణం నడుం భాగంలో వచ్చినట్లయితే లంబార్ స్పాండలైటిస్ అన్నాం.
ఎస్.
అంటే పేరు మారింది కానీ లక్షణం అదే, అదే నొప్పి, అదే తిమ్మిరి, అదే విధంగా.
Yes. Yes.
సో ఇప్పుడు తనకు స్వర్ణలత గారి కండిషన్లో కూడా సయాటికా లక్షణము, తిమ్మిర్లు వస్తున్నాయని, రియాక్టివ్ ఆర్థరైటిస్, ఇవన్నీ కూడా కీళ్లవాతం తాలూకు లక్షణాలు తనలో ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అమ్మా, లక్షణం మారిన ప్రతిసారి ఒక్కొక్క రకం మందులు ప్రయోగాత్మకంగా వాడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఓవరాల్గా ఆ కీళ్లవాతం తాలూకు లక్షణాలన్నీ కూడా కంప్లీట్గా తగ్గేటువంటి మందులు హోమియోపతిలో ఉన్నాయి, కంప్లీట్గా తగ్గుతాయి. మీరు మీ వివరాలను ఒకసారి మన కాంటాక్ట్ నెంబర్కి చూసుకొని చేయండి. పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా, కొరియర్ ద్వారా కూడా మందులు పంపిస్తాము. రెగ్యులర్గా వాడుకుంటే ఈ కంప్లైంట్ అనేది శాశ్వతంగా తగ్గుతుందమ్మా.
Yes yes doctor గారు, నెక్స్ట్ కాలర్ ఉన్నారు, నెక్స్ట్ కాల్ తీసుకుందాం.
right అండి, అది
నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. హలో,
హలో అండి,
చెప్పండి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు శ్రీనివాస్, హన్మకొండ నుంచి.
ఓకే, మీ సమస్య ఏంటో అడగండి.
ఓకే, రైట్ అండి, చెప్పండి.
నాకు హిప్ జాయింట్ నుంచి పెయిన్ వస్తుందండి, లెఫ్ట్ హిప్ జాయింట్ కింది కాలు మొత్తం గుంజుతుందండి.
హిప్ జాయింట్ నుంచి బోత్ హిప్ జాయింట్స్ కొంచెం ఒక పక్క అండి, ఒక పక్క కాల.
One side, one side.
ఎంతకాలంగా అండి
ఇది ఒక 2-3 ఇయర్స్ నుంచి ఉన్నది.
వాడుతున్నారేమైనా మెడిసిన్స్?
మెడిసిన్స్ అంటే పెయిన్ కిల్లర్ అవి వాడుతున్నాం, కొద్దిగా ఎక్సర్సైజ్లు అవి చేస్తున్నాం దానికి సంబంధించినవి.
కొద్ది కంట్రోల్ ఉన్నట్టుగా ఉంటుందా నొప్పి?
అంటే ఒక్కోసారి కంట్రోల్ ఉన్నట్టు ఉంటుంది, మళ్ళీ ఎక్కువ అవుతుంది.
రైట్, ఏం పని చేస్తారండి?
నేను ల్యాబ్ టెక్నీషియన్ అండి.
రైట్, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేదు సార్, అదొకటి. అంటే డయాబెటిక్ నేను.
కంట్రోల్లో ఉందా లెవెల్స్?
కంట్రోల్లో ఉంది సార్.
రైట్, చెప్తానండి, దాని గురించి వినండి. సో హిప్ జాయింట్ దగ్గర నొప్పి రావడము, అది ఒక కాలంతా కూడా లాగడం జరుగుతుంది. అది కొన్ని సంవత్సరాలుగా, ఓ 2-3 ఏళ్లుగా జరుగుతుంది. అప్పుడప్పుడు పెయిన్ కిల్లర్ మాత్రం వేసుకుంటూ దాన్ని కాస్త కంట్రోల్ పెడుతున్నా అన్నారు. ఇది పూర్తిగా సయాటికా నొప్పి అండి. మనం చెప్పుకున్నాం, కాల్స్ ఏవి తీసుకోకముందు కూడా చెప్పుకున్నాం. శరీరంలో ఉండేటువంటి అతిపెద్ద నరాన్ని సయాటిక్ నరం అంటామని చెప్పుకున్నాం. సో ఇక్కడ ఏమవుతుంది, ఎక్కువ పని గంటలు కూర్చున్న వ్యక్తుల్లో కూడా ఆ నరం ఒత్తుకుపోయేటువంటి అవకాశం ఉంది. సో సీటింగ్ పోస్చర్ అంటాం, వీటిని ఎర్గోనామిక్స్ అంటారండి. సీటింగ్ పోస్చర్లో మెత్తగా ఉండేటువంటి కుషన్ లాంటి వాటిపైన కూర్చుంటే, ఈ కంఫర్ట్గా ఉంటే ఈ నొప్పి అనేది రాదండి. హార్డ్ సర్ఫేస్ పైన బెంచి లాంటి కొంచెం హార్డ్ స్టూల్ కానివ్వండి, లేదా ప్లాస్టిక్ కుర్చీ కానివ్వండి, ఎక్కువ పని గంటలు కూర్చుంటే ఈ నొప్పి తిరగబెట్టే అవకాశం ఉంటుంది. సో మీకు ఆ సీటింగ్ పోస్చర్లో ఏదైనా బెంచ్, ప్లాస్టిక్ చైర్ అలాంటివి ఏమైనా ఉంటే కొంచెం వాటిని తీసేయండి, లేదంటే వాటిపైన ఒక చిన్న కుషన్ వేసుకొని కూర్చోండి, ఈ ఇబ్బంది కలగదు. రెండవది, ఈ సమస్య మీకు అప్పుడప్పుడు వస్తుంది, పెయిన్ కిల్లర్ వాడుతున్నా అంటున్నారు. ఇక పెయిన్ కిల్లర్లు ఏవి అక్కర్లేదు, చాలా చక్కగా హోమియోపతి మందులు వాడండి. కొన్ని నెలలు హోమియోపతి మందులు వాడుకోండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. భవిష్యత్తులో కూడా మీకు ఈ కండిషన్కి మళ్ళీ ఏ ట్యాబ్లెట్లు వాడని అవసరం లేదు. అదండి.
Yes yes. అంటే ఇప్పుడు మరి లంబార్డ్ సియాటికా అనేసి అంటాం కదా, అదే రీజన్లో ఉన్నప్పుడు సియాటికా నర్వ్స్ కాలు దాకా కూడా వెళ్తాయని, నడుము నుంచి కాలు దాకా వెళ్తాయి అనేసి అన్నారు.
అవునండి, అవును, అవునండి,
సో ఈ వెరికోస్ వెయిన్స్ అనేసి వస్తూ ఉంటాయి, అది కూడా దీనికి కనెక్టెడ్ ప్రాబ్లం అంటారా లేకపోతే వేరే ప్రాబ్లం అంటారా వెరికోస్ వెయిన్స్?
రైట్ అండి, రైట్ అండి. సో ఈ సయాటికా పెయిన్లో ఏమవుతుందంటే నడుము నుంచి బటక్స్ రీజను, తొడ వెనక భాగము, పిక్కలు, పాదం వరకు నొప్పి రేడియేట్ అవుతుంది. అంటే నడుము గుండా కిందికి రేడియేట్ అవుతుంది.
Yes.
అయితే వారికోస్ వెయిన్స్ తాలూకు లక్షణం కూడా కొంతమేర సిమిలర్గా కనబడుతుంది.
ఓకే.
వారికోస్ వెయిన్స్ అనేది కేవలము మోకాలు నుండి కింది భాగం వరకు మాత్రమే ఏర్పడుతుంది. తొడ భాగంలో కూడా ఏర్పడతాయి, కానీ చాలా రేరు, ఎక్స్ట్రీమ్లీ రేర్ అనమాట తొడ భాగంలో ఏర్పడే వారికోస్ వెయిన్స్ అంటే.
ఓకే.
సహజంగా ఏర్పడేవి మోకాలు నుండి కింది భాగం, అంటే పిక్కలు అంటాం, ఆ భాగంలో ఈ వారికోస్ వెయిన్స్ అనేవి ఏర్పడతాయి. అంటే ఏం లేదు, రక్తనాళాలే, ఇప్పుడు మనకి ఇక్కడ ఏర్పడుతున్నటువంటి రక్తనాళాలే ఉబ్బెత్తుగా మారతాయి. So Bursting pain, కాలు నేల మీద పెడితే పగిలిపోతున్నట్టుగా నొప్పి, విపరీతమైనటువంటి నొప్పి, మంట, రాత్రి సమయంలో పిక్కలు గట్టిగా పట్టేస్తాయి.
Okay.
ఈ మూమెంట్, ఈ కదలిక అనేది రాదు, చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి పిక్కలు అనేవి. అది ఈ వారికోస్ వెయిన్స్లో కనపడుతుంది. సయాటికాలో నిరంతరం నొప్పి ఉంటుంది, నిరంతరం, ఇంకా ఉదయం సాయంత్రం ఏం లేదు, నిరంతరం ఉంటుంది సయాటికా నొప్పి.
Okay.
వారికోస్ది ముఖ్యంగా రాత్రి సమయంలో, తట్టు మనం పడుకున్న తర్వాత ఈ నొప్పి అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది.
అలాగే వారికోస్ వెయిన్స్ రావడానికి ఎక్కువ పని గంటలు నిలబడి వృత్తి ఉండేటువంటి వ్యక్తులకు వస్తుంది. ఉదాహరణకు టీచర్స్ కానివ్వండి, పోలీస్ మెన్ కానివ్వండి, అలా ఎవరైనా నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులకు వారికోస్ వెయిన్స్ వస్తుంది.
ఓకే.
శాటికా నొప్పి ఎక్కువగా కుదుపుల వల్ల, గాయాల వల్ల, బరువులు లిఫ్ట్ చేయడం వల్ల, అబ్నార్మల్ పోస్చర్లో ఎక్కువ బరువులు లిఫ్ట్ చేయడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక 10 కిలోల వరకు కంఫర్టబుల్గా లిఫ్ట్ చేయగలుగుతాం.
ఎస్.
మనం 10 కిలోలు కాకుండా 20 కిలోలు ఎక్కువగా లిఫ్ట్ చేసినప్పుడు ఈ రకంగా శాటికా నొప్పి రావచ్చు.
ఎస్.
అలాగే సిటీలో ముఖ్యంగా డ్రైవ్ చేస్తున్నప్పుడు గుంతల పైన డ్రైవింగ్ చేస్తూ ఉంటాం, స్పీడ్ బ్రేకర్ల పైన డ్రైవ్ చేస్తుంటాం. ఒకేసారి కుదుపులకు లోనైనప్పుడు కూడా ఈ శాటికా నొప్పి వస్తుంది. కానీ వారికోస్లో అలా కుదుపులకు సంబంధం లేదు. సహజంగానే రాత్రి సమయంలో వారికోస్కి ఆ లక్షణం రావచ్చు.
అచ్చా.
అయితే వారికోస్ ప్రమాదం ఎవరికి ఉంది అంటే ఊబకాయంతో బాధపడేటువంటి, ఒబేసిటీతో బాధపడేటువంటి వ్యక్తులకు అధికంగా ఉంటుంది. శాటికా నొప్పి సన్నగా ఉన్న వాళ్ళకు కూడా రావచ్చు. బరువు లిఫ్ట్ చేయడం, అబ్నార్మల్ పోస్చర్ వల్ల వచ్చేటువంటి అవకాశం శాటికాలో మాత్రమే కనపడుతుంది. సో ఈ వ్యత్యాసాన్ని కొంతమేర గ్రహించాలండి. మనమే గమనించి దాన్ని గ్రహించి దానికి అనుగుణంగా డాక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, సో డాక్టర్ గారు కూడా అనవసరపు పరీక్షలు ఏవి రాయరు, చూడగానే చెప్పేయగలుగుతారు.
ఓకే.
కరెక్ట్ నొప్పి ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉండదు అనేది మనం ఇంటర్ప్రిట్ చేయగలగాలి. అప్పుడే డాక్టర్ గారికి ఈజీగా అవుతుంది చెప్పడానికి.
ఎస్. డాక్టర్ గారు ఒక కాల్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. హలో,
సార్ నా పేరు మనోహర్ సార్,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వరంగల్ నుండి.
ఓకే, మీ సమస్య ఏంటో అడగండి.
నాది భుజం నొప్పి ఉన్నది సార్, లెఫ్ట్గా,
రైట్ అండి. ఎప్పటి నుంచి ఉంది భుజం నొప్పి?
లెఫ్ట్ హ్యాండ్ భుజం.
లెఫ్ట్ భుజము ఎప్పటి నుండి నొప్పి అండి?
ఒక 3 years కింద ఉండే తగ్గింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చింది సార్.
రైట్ అండి. షుగర్ ఏమైనా ఉందా?
లేదు సార్,
రైట్. అంటే ఎలా స్టార్ట్ అయింది నొప్పి? ఏమైనా గాయం తర్వాత అయిందా, జ్వరం తర్వాత వచ్చిందా, ఎలా?
ఏం మామూలుగానే వచ్చేసింది.
ఓకే. ఏం పని చేస్తారండి?
మేము ఇలా డ్రై క్లీనింగ్ పని అండి,
రైట్. ఇంకేమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు అట్లా.
రైట్ అండి, చెప్తాను. లెఫ్ట్ భుజం కదండి?
అవును.
రైట్, దాని గురించి చెప్తాను వినండి. సో ఇలా ఒక జాయింట్లోనే నొప్పి వచ్చేటువంటి కండిషన్, ముఖ్యంగా షోల్డర్ జాయింట్లో ఈ పెయిన్ వచ్చేటువంటి కండిషన్ని పెరి ఆర్థరైటిస్ అంటాము, లేదా ఫ్రోజన్ షోల్డర్ అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాం. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆ షోల్డర్ జాయింట్లో ఉండేటువంటి ఎముక, కండరాలు, రక్తనాళాలు, నరాలు వీటి మధ్యన రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం మూలంగా లోపల ఉండేటువంటి ఫ్లూయిడ్ అంతా అరిగిపోతుంది. తద్వారా ఎముక ఇంకొక ఎముక రాపిడికి గురవుతుంది. అందువల్ల నొప్పి విపరీతంగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మన శరీరంలో ఇప్పుడు మనకు బయట రోడ్డు మీద ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎలా క్రౌడ్గా ఉంటుందో, శరీరంలో చంక భాగంలో ఉండేటువంటి రక్తనాళాలు బ్రేకియల్ ప్లెక్సెస్ అంటాం, అవి కూడా కొంత ఏర్పడుతూ ఉంటాయి. అలా ఎక్కువ రక్తనాళాలు ఉండేటువంటి భాగం కూడా షోల్డర్ జాయింట్ కాబట్టి ఇక్కడ కూడా ఈ నొప్పి వచ్చేటువంటి ప్రమాదం అధికంగా కనిపిస్తుంది. అయితే ఈ నొప్పికి శాశ్వతంగా తగ్గేందుకు హోమియోపతిలో మంచి మందులు ఉంటాయండి. మీరు రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా తగ్గుతుంది.
ఇది Diabetes ఉన్నటువంటి వ్యక్తులకు కూడా వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా Diabetes 4-5 సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నాం, షుగర్ అదుపులో లేదు అని ఎవరన్నా అన్నారనుకోండి, ఈ షోల్డర్ పెయిన్స్ అనేది అత్యంత కామన్గా వస్తుంది. అలాగే ఎక్కువగా షటిల్ ఆడుతూ ఉంటాము, అలాగే రాకెట్ ఎక్కువగా మనం వాడుతూ ఉన్నప్పుడు ప్రెషర్తో కొడుతూ ఉంటాం షటిల్ ఆడేటప్పుడు, ఆ ప్రెషర్ వల్ల కూడా ఈ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ ప్రొఫెషన్ పరంగా కూడా డ్రై క్లీనింగ్ అంటున్నారు, కొంచెం మనము ఈ డ్రెస్ని ఏదైనా మనం ఐరన్ చేయాలి అనుకున్నప్పుడు కాస్త ప్రెస్ చేస్తుంటాం, ఆ ప్రెస్ వల్ల కూడా ఈ షోల్డర్ జాయింట్లలో పెయిన్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇలా కొన్ని వృత్తిరీత్యా కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రెషర్ పడకుండా మీరు చేయగలిగినటువంటి సహకారం చేస్తూ హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా ఈ సమస్య తగ్గుతుంది.
ఎస్ డాక్టర్ గారు, మనం ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
హలో.
హలో, చెప్పండి మేడం, కొంచెం గట్టిగా మాట్లాడండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్, నా పేరు వనజ అండి. మా కామారెడ్డి డిస్టిక్.
ఓకే,
ఓకే, మీ సమస్య ఏంటో అడగండి అమ్మా.
అది ఈ మెడ నొప్పి ఉన్నది సార్, ఒక సైడు కాళ్ళు చేయి బాగా గుంజుతుంది.
ఎప్పటి నుంచమ్మా?
ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది. హైదరాబాద్లో సాయికృష్ణ హాస్పిటల్లో ఎంఆర్ఐ గిట్ట తీపించుకున్నాము. తీపించుకుంటే వెన్నుముక ప్రాబ్లం అని చెప్పారు.
ఓకే.
ఇప్పుడు మందులు వాడినాము. మందులు వాడినప్పుడు తక్కువ ఉంటుంది. అవి వాడితే మొత్తం వాపు వస్తుంది సార్.
అదే అదే.
మందులు వాడితే వాటికి మళ్ళీ వేరే రకం రాసి ఇచ్చారు. అవి వాడిన అట్లా తగ్గలేదు. ఇక్కడ కామారెడ్డిలో న్యూరో దగ్గర చూపెట్టుకున్నా. అక్కడ చూపెట్టుకున్నప్పుడు మందులు వాడినప్పుడే తక్కువ ఉంటుంది. అసలు ఇక నొప్పి అంటే పని చేసినంతసేపు ఏమనిపించదు సార్. ఇక ఖాళీగా ఉంటే ఒకటే రకంగా గుంజుడు తిమ్మిర్లు వస్తుంది సార్. మరి ఏమన్నా పక్షవాతం గిట్ట ఏమన్నా వస్తుందా సార్?
అది అది తప్పకుండా అమ్మా, దాని గురించి చెప్తాను, వినండి అమ్మా.
చెప్పండి సార్.
సో మీకు మెడ భాగంలో నొప్పి, అలాగే భుజము ఒక పక్కంతా చేతి కాలంతా కూడా లాగుతుంది అంటున్నారు. అయితే అత్యంత ముఖ్యమైన విషయం ఏంటి ఇక్కడ ఏంటంటే 5 సంవత్సరాల నుంచి ఉన్నాయి ఈ నొప్పులు, 5 ఏళ్లుగా ఉంది. ఫస్ట్ మాట మీరు ఒక మాట అన్నారమ్మా, పలానా మాత్రలు కొన్ని చోట ఒక డాక్టర్ గారి దగ్గర తీసుకొని వాడిన తర్వాత శరీరం వాపు వస్తుంది అన్నారు ఒక మాట. అంటే ఇక్కడ ఏంటంటే ఆ మాత్రలు పడక వచ్చేటువంటి రియాక్షన్ అమ్మా.
ఎస్
అప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారు, మోతాదును కొంచెం తగ్గిస్తారు. ఆ మోతాదు తగ్గించినప్పుడు కాస్త ఉపశమనం ఉంటుంది, మందు ప్రభావము అంటే దాని యొక్క గుణం అయిపోగానే యథావిధిగా మళ్ళీ నొప్పులు వస్తుంటాయి. సో ఇవి కొన్ని రకాల పెయిన్ కిల్లర్లు, స్టెరాయిడ్ అని మీరు ఒక మాట అన్నారు చూసారు, అవి ఇక్కడ వాడినట్లయితే ఈ లక్షణం కనబడుతుంది.
ఎస్
అయితే మరి తగ్గలేదు చూసారు, 5 ఏళ్ళైనా కూడా నొప్పులు అలాగే ఉన్నాయి, డాక్టర్లను మార్చారు, రకరకాల మందులు వాడుతున్నప్పటికీ కూడా తగ్గట్లేదు. ఇలాంటి టైంలోనే హోమియోపతికి మంచి రోల్ ఉందమ్మా. అంటే దీర్ఘకాలికంగా ఇంగ్లీష్ మందులు వాడుతూనే ఉన్నా అంటున్నారు, మరి ఉపశమనం లేనప్పుడు హోమియోపతి మందులకు టర్న్ అవ్వండి. హోమియోపతి మందులు మీ కండిషన్కి సుమారుగా ఒక 4 నుండి 6 నెలల పాటు వాడండి అమ్మా, కనీసము 90% తగ్గుతాయి.
ఇక మళ్ళీ నీకు హోమియోపతి మందులు వాడిన తర్వాత బరువు పెరగడమనో, ఒళ్ళు వచ్చేసిందనో ఈ లక్షణాలు ఏవి కనిపించవు. కేవలము గుణం కనబడడానికి కొంత సమయం పడుతుంది. అంటే ఒక 20 రోజులు, నెల రోజుల వ్యవధిలో ఇంప్రూవ్మెంట్ కనబడుతుందమ్మా. అక్కడి నుంచి రెగ్యులర్గా మందులు వాడుతుంటే కంప్లీట్గా తగ్గుతుంది తప్పించి ఏ రకంగా బరువు ఉబ్బడము, జుట్టు రాలడము, నీరసంగా అనిపించడం ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏవి కూడా హోమియోపతిలో ఉండవు. కంప్లీట్గా చిన్న వయసు పిల్లలు, 5 ఏళ్ల 10 ఏళ్ల పిల్లలు కూడా వాడుకోవచ్చు. అంతెందుకండి, కొన్ని రకాల కీళ్ల వాతాలు ఉంటాయి, జువెనైల్ రుమటైడ్ ఆర్థరైటిస్ అంటాం. అది 12 సంవత్సరాల వయసులోపు పిల్లల్లో వస్తాయి ఈ కీళ్ళ నొప్పులు.
ఓకే.
సో అప్పుడేంటి, ఆ పిల్లల్లో కూడా ఈ కీళ్ళ నొప్పులు వస్తాయి. విపరీతంగా జ్వరం రావడం, ఒళ్ళు నొప్పులు, కదలికలు, ఇలా కదలికలు చేయాలంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అలాంటి వ్యక్తులకు పెయిన్ కిల్లర్ మాత్రలని, ఇంజెక్షన్స్ అని అక్కర్లేదు. అవి వాడి మళ్ళీ ఇంకో కొత్త సైడ్ ఎఫెక్ట్స్ తీసుకోవడం అనేది అక్కర్లేదు. హోమియోపతి మందులు డే 1 నుంచి కూడా వాడచ్చు. అంటే నొప్పులు స్టార్ట్ అయిన మొదటి రోజు నుంచి కూడా హోమియోపతి మందులు వాడచ్చు, చక్కగా తగ్గుతుంది. ఇప్పుడు తనలాంటి కండిషన్కి ఎలా చేయొచ్చు? ఫర్ ఎగ్జాంపుల్, తను ఇప్పుడు పలానా ఇంగ్లీష్ మందులు వాడుతున్నారు అనుకుందాం. ఆ మందులతో పాటుగా హోమియోపతి మందులు స్టార్ట్ చేయాలి.
ఓకే.
నిదానంగా తను ఇప్పుడు 2 మాత్రలు వాడుతున్నారు అనుకుందాం. హోమియో స్టార్ట్ చేసిన తర్వాత ఒక నెల రోజుల్లో ఆ 2 మాత్రలు మనం పూర్తిగా మానేసి ఓన్లీ విత్ హోమియో మెడికేషన్తో అది తగ్గించే అవకాశం ఉంటుంది.
ఓకే.
తద్వారా ఇక భవిష్యత్తులో ఆ మాత్రలు అక్కర్లేదు, సైడ్ ఎఫెక్ట్స్ అక్కర్లేదు, ప్రశాంతంగా నిదానంగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మనం తగ్గించిన వాళ్ళం అవుతాము.
ఎస్.
సో నేను అందరికీ వ్యూవర్స్కి చెప్పే సలహా ఏంటంటే, ఎక్కువ కాలంగా మందులు వాడి వాడి అలసిపోయామండి, రోజు మాత్ర వాడితేనే బాగుందండి అనుకునేటువంటి వ్యక్తులకు ఇక ఆ మందులు స్టాప్ చేయొచ్చండి. హోమియోపతి మందులు స్టార్ట్ చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. రెగ్యులర్గా మందులు వాడినట్లయితే చాలా చక్కగా తగ్గుతుంది. హైదరాబాద్లోని మన అన్ని సెంటర్స్లో కూడా వీటికి సంబంధించిన మెడిసిన్స్ ఉంటాయి. సో మీరు రాలేని పక్షంలో కొరియర్ ద్వారా కానీ పోస్టల్ సర్వీస్ ద్వారా కూడా మందులు మనం తీసుకొని రెగ్యులర్గా డాక్టర్ గారితో నెలకు ఒకసారైనా ఫోన్లో మాట్లాడి, రిపోర్ట్స్ ఏమైనా ఉంటే కూడా వాట్సాప్ చేయండి. లేదంటే మనం యూట్యూబ్లో పెట్టిన తర్వాత దీని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ డాక్టర్ ఫ్యాక్స్లో కానీ దీంట్లో కానీ మనం కామెంట్ చేయండి, దానికి అనుగుణంగా మంచి రిప్లై పెడతానమ్మా.
ఎస్ డాక్టర్ గారు. సో ఫైనల్గా ఈ సియాటికా పెయిన్ కానీ లేకపోతే ఈ స్పాండిలైటిస్ కూడా దీనికి సంబంధించిందే కాబట్టి ఈ రెండింటికి మరి హోమియోపతిలో ఎలాంటి ఉపశమనం కలిగించవచ్చు అంటారు?
రైట్ అండి. ఇప్పుడు స్పాండిలైటిస్ తాలూకు లక్షణాలు మనం చెప్పుకున్నాం. అది కీళ్ల అరుగుదలకు సంబంధించిన అంశంగా మనం చెప్పుకున్నాం. అంటే డిస్క్లో అరుగుదల లక్షణంగా మనం చెప్పుకున్నాం. ఇది కాకుండా కీళ్ల వాతం తాలూకు లక్షణాలు కూడా ఉంటాయి. వాటిని రుమటైడ్ ఆర్థరైటిస్ అంటామండి. ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ ఉండేటువంటి లక్షణాలకు పెయిన్ కిల్లర్లు కానివ్వండి, రకరకాల మాత్రలు వాడుతూనే ఉంటారు. ముఖ్యంగా ఇది మహిళల్లో వస్తుంది. మహిళల్లో ఈ కీళ్ల వాతము రావడం మూలంగా వాపులు వస్తాయండి. జాయింట్లలో వాపులు రావడము, నీరసంగా ఉండడము, ఉదయం లేవగానే వికారంగా ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉదయం లేచిన తర్వాత ఉంటుంది.
అలాగే మార్నింగ్ లేచిన తర్వాత మనం బెడ్ పై నుంచి కింద నేలపైన కాలు పెట్టేప్పుడు నడక అనేది రాదు, స్టిఫ్గా జాయింట్స్ అన్నీ అయిపోతాయి. ఓ 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అయిన తర్వాతే మనకు నడక అనేది ఫ్రీ అవుతుంది. అలా మార్నింగ్ పూట జాయింట్లలో స్టిఫ్నెస్ అనేది అధికంగా ఈ కీళ్లవాతంలో ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతంలో ఉంటుంది. అది స్పాండలైటిస్ తాలూకు లక్షణాలు కనబడదు.
ఓకే.
ఇకపోతే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఈ కీళ్లవాతంతో పాటుగా నొప్పి, తిమ్మిర్లు, మంటలు కూడా ప్రముఖంగా కనిపిస్తాయి. అందులో నేను చెప్పాను కదా, మహిళల్లో అధికంగా కనిపిస్తాయి. కొందరికి దుంపకూరలు తిన్న తర్వాత ఈ నొప్పులు పెరుగుతాయి. అలాంటి ఆలుగడ్డ, చామగడ్డ ఇలాంటి కొన్ని కూరగాయలు కూడా వీటికి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దండి. ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటించుకుంటూ సమస్య మొండిగా ఉంటే హోమియోపతి మందులు వాడుకుంటే ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మనం సాధ్యమైనంత వరకు చాలా చక్కటి మందులతో తగ్గించుకున్న వాళ్ళం అవుతామండి.
ఎస్, డాక్టర్ శ్రీనాథ్ గారు మరి ఎంతో అద్భుతంగా మరి మెడకు సంబంధించిన ఈ నొప్పులు కానీ, అయితే ఇది ఈ నడుము సంబంధించిన నొప్పులు సియాటికా అంటే నెక్ పొజిషన్లో కానీ, తర్వాత నడుములో కానీ ఇలాంటి పెయిన్ రావచ్చు అని, ఈ రావడానికి కారణాలు ఏంటి, మరి దీని నివారణ ఏంటి అని కొన్ని కాలర్స్తో కూడా మాట్లాడి మనం ఎంతో అద్భుతంగా ఈ ఒక టాపిక్ పైన మరి వాళ్ళకి జనాలందరికీ కూడా, అంటే చూసే ప్రేక్షకులందరికీ కూడా ఎంతో అద్భుతంగా మనం దీని ఒక సమస్య ఎందుకు వస్తుంది, దీని నివారణ ఏంటి అన్న అంశం పైన మీరు చక్కగా మీరు చెప్పడం జరిగింది. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు. ఇదండి ఇవాల్టి Ayushman Bhava కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.